హాజరు కాలేదు, అనుమతి తీసుకోలేదు. ఈ వైఖరిని సీఎస్ నుంచి ఊహించలేదు. ఆయన కార్యాలయం స్థాయిని తగ్గించేలా ఉంది. వారంలోగా అఫిడవిట్ దాఖలు చేయాల్సిందే. నిషేధిత భూముల వివాదంపై పిటిషన్ విచారణలో హైకోర్టు అసంతృప్తి. రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ల చట్టంలోని సెక్షన్ 22A కింద ఉన్న నిషేధిత భూముల వివాదానికి సంబంధించి అఫిడవిట్ దాఖలు చేయాలని, లేదంటే వ్యక్తిగతంగా హాజరు కావాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఇచ్చిన ఆదేశాలు అమలు కాకపోవడంపై ఇటీవల హైకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. తాము ఇచ్చిన గడువులోగా అఫిడవిట్ దాఖలు చేయలేదని, అలాంటప్పుడు హాజరు కావాల్సి ఉండగా హాజరు కాలేదని, హాజరు మినహాయింపునకు అనుమతి కోరుతూ ఎలాంటి మెమో కూడా దాఖలు కాకపోవడంపై అసహనం అయితే వ్యక్తం చేసిందనమాట. ఈ చర్యను సీఎస్ నుంచి ఊహించలేదని, ఇది ఆయన కార్యాలయ స్థాయిని తగ్గించేలా ఉందని ఘాటుగా వ్యాఖ్యానించింది. చివరి అవకాశంగా ఒక వారం గడువు ఇస్తున్నామని, ఈలోగా అఫిడవిట్ దాఖలు చేయాలని, లేని పక్షంలో హాజరు కావాల్సిందని ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే ఉదాసీనంగా ఉంటే తదుపరి విచారణలో కఠినంగా వ్యవహరించాల్సి ఉంటుందని చెప్పింది. రిజిస్ట్రేషన్లకు వెళ్ళినప్పుడు భూములు నిషేధిత జాబితాలో ఉన్నాయంటూ సబ్ రిజిస్ట్రార్ తిరస్కరించడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పలు పిటిషన్లపై జూకంటి అనిల్ కుమార్ అయితే ఇటీవల మరోసారి విచారణ చేపట్టారు. ఈ భూముల వివరాలు 9 వారాల్లో సబ్ రిజిస్టర్కు అందేలా చర్యలు తీసుకోవాలని చెప్పారు. సంబంధిత ప్రక్రియపై 10 రోజులు అఫిడవిట్ దాఖలు చేయాలని, లేదంటే హాజరు కావాలంటూ ఇచ్చిన గత ఆదేశాలు అమలు చేయకపోవడంపై న్యాయమూర్తి ప్రభుత్వ న్యాయవాదిని ప్రశ్నించారు. ప్రభుత్వ వాదాన్ని కాట్రం మురళీధర్ రెడ్డి వాదనలు వినిపిస్తూ దీనికి సంబంధించిన వివరాల నేపథ్యంలో ప్రభుత్వం ఉందని చెప్పిందనమాట. సేకరణలో అయితే ఉందని చెప్పింది ప్రభుత్వం. అన్ని వివరాలు సేకరించిన తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటామని, కొంత గడువు కావాలని కోరారు. వాదనలు విన్న న్యాయమూర్తి నిషేధిత భూముల జాబితా వివరాలను సబ్ రిజిస్టర్లకు అందజేసే ప్రక్రియపై చేపట్టిన చర్యలను వివరిస్తూ సీఎస్ అఫిడవిట్ దాఖలు చేయాలని, లేని పక్షంలో వ్యక్తిగతంగా హాజరు కావాల్సిందేనని తేల్చి చెప్పారు. ఉదాసీనంగా వ్యవహరిస్తే ఉపేక్షించబోమంటూ విచారణను అయితే 10కి వాయిదా వేశారు. సో ఈ విధంగా నిషేధిత భూములకు సంబంధించి ప్రభుత్వానికి స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది హైకోర్టు. ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్.